Conditional sentences and types గురించి నేర్చుకుందాము. సో కండిషనల్ సెంటెన్సెస్ వచ్చేసి మెయిన్గా 3 ఉంటాయి, అదనంగా ఇంకోటి ఉంటుంది. సో మొత్తంగా ఇవి 4 ఉంటాయి. మొదటిది జీరో కండిషనల్ సెంటెన్స్. ఫార్ములా ఏముంటుందంటే if plus present simple, అదేవిధంగా నెక్స్ట్ సెంటెన్స్ కూడా ప్రజెంట్ సింపుల్లోనే ఉంటుంది. ఎగ్జాంపుల్ కనుక మీరు వింటే ఈజీగా అర్థమైపోతుంది. If you heat ice it melts. If you heat ice, okay, ఇది ప్రజెంట్ సింపుల్. It melts అది కూడా ప్రజెంట్ సింపులే. సో నిత్య సత్యాలను చెప్పేటప్పుడు దీన్ని ఉపయోగిస్తాము. సో ఇది zero conditional sentence. Next first conditional sentence. ఇక్కడ నుంచి మారుతూ ఉంటాయి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఫస్ట్ కండిషనల్ సెంటెన్స్లో ఫార్ములా వచ్చేసి if plus present simple plus will plus V1 ఉంటుంది. ఫార్ములా గుర్తుపెట్టుకోండి, if plus present simple plus will plus V1 ఉంటుంది. For example, if it rains, ఒకవేళ వర్షం కనుక పడితే we will stay at home, మనం ఇంటి దగ్గరనే ఉండిపోవాలి. If it rains we will stay at home. Next ఇది first conditional. Second conditional sentence formula వచ్చేసి అది ప్రజెంట్ టెన్స్లో ఉంది, ఇది పాస్ట్ టెన్స్లో ఉంటుంది. If plus past simple plus would plus V1. Okay, ఇవన్నీ కూడా ఎక్కువగా మనకు స్పోకెన్ ఇంగ్లీష్లో ఉపయోగపడతాయి. If plus past simple plus would plus V1. So example, if I had money, నా దగ్గర కనుక డబ్బులు ఉండి ఉంటే I would buy a car, నేను కార్ కొనేవాడిని. సో ఇది second conditional. If I had money I would buy a car. Next third conditional. Third conditional వచ్చేసి formula if plus past perfect. If plus past perfect plus would have add అవుతుంది, వుడ్కు have add అవుతుంది, would have plus V3, right? Example, if she had studied she would have passed the exam. If she had studied she would have passed the exam. Okay, please subscribe.